ఆనంది అయితే వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి ఇలా ఫస్ట్ ర్యాంక్ వచ్చానని చెప్పడానికి అయితే ఫోన్ చేస్తుంది. ఇక వాళ్ళ నాయనకి ఫోన్ చేస్తే పద్మమ్మ అయితే ఎత్తుతుంది. పద్మమ్మ ఎత్తి ఏందమ్మా ఇలా ఫోన్ చేస్తున్నావు అంటే, అమ్మ నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినానని నాయనకి చెప్పడానికి ఫోన్ చేశానమ్మా, నాయన లేడా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి పద్మమ్మ అయితే లేడమ్మా, నాయన బయటికి వెళ్ళాడని అబద్ధం చెప్తుంది. దాంతో ఆనంది అయితే సరేనమ్మా, నేను ఈ విజయం సాధించానంటే దానికి కారణం మీరేనమ్మా, అయినా నేను చెప్పినట్టుగా నాయనకి ఒక మాట చెప్పమ్మా అని అంటుంది. దాంతో పద్మమ్మ అయితే స్పీకర్ ఆన్ చేస్తుంది. ఏంది బిడ్డ మళ్ళీ అంటున్నావంటే, నేను చెప్పినట్టుగా ఒక మాట చెప్పమ్మా, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మీరేనమ్మా. అప్పుడు నేను ఒక అనాథగా మీ ఇంటికి వచ్చాను, నాకు ముద్ద పెడితే చాలు అన్నాను, కానీ ముద్దతో పాటు నాకు మంచి భవిష్యత్తునిచ్చారమ్మా. ఆ రోజు కానీ నాయన నన్ను చదివించకపోయి ఉంటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండకపోదునమ్మా. ఇది ఈ విజయం నాయనకేనమ్మా, ఈ నాయనకి నేను చాలా గొప్పగా మెచ్చుకున్నానని చెప్పమ్మా అని చెప్పి అంటుంది. ఆ మాటలను పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా వింటారు. అది విని పద్మమ్మ అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న కుట్టి అయితే జ్యోతి సూర్యాలకు కూడా కాల్ చేసి ఇలా చెప్తుంది. అది వినగానే జ్యోతి అయితే ఇలా అంటుంది, కుట్టి నీ ప్రిన్సిపల్ మేడం ఫోన్ చేసి చెప్పగానే నాకు మళ్ళీ కాలేజ్ డేస్ గుర్తొచ్చాయి, నిన్ను చూస్తే నన్ను చూసినట్టే అనిపించింది కుట్టి, నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను కుట్టి అని అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సూర్య కూడా కుట్టికి కంగ్రాట్స్ చెప్తూ చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక జ్యోతి అలా అనగానే అక్కడ ఉన్న కుట్టి అయితే, నేను నీ బిడ్డనే కదా జ్యోతమ్మ, నువ్వు అలా అనుకోవడంలో తప్పులేదు, నేను నీ బిడ్డనే, అందుకే నీ లెక్కనే నేను మంచిగా పెరిగి మంచిగా లాయర్ని అయ్యాను అని చెప్పి అంటుంది. సరే కుట్టి, నువ్వు ఈ విజయం సాధించినందుకు నీకు ఇంకా కృతజ్ఞతలు చెప్పాలని ఉంది అని చెప్పి అంటుంది. అది వినగానే కుట్టి అయితే నేను మిమ్మల్ని చూసే ఇన్స్పైర్ అయ్యాను జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. Please subscribe our channel.